అనగనగా కొండలు, నదుల మధ్య ఉన్న ఒక ప్రశాంతమైన గ్రామంలో శివ అనే యువకుడు ఉండేవాడు. శివ చాలా తెలివైనవాడు, కష్టపడే స్వభావం కలవాడు మరియు మంచి మనసు ఉన్నవాడు. కానీ అతనికి ఒక పెద్ద బలహీనత ఉండేది. అది ఏమిటంటే, ప్రతి చిన్న విషయానికి వెంటనే రియాక్ట్ అయ్యేవాడు. ఎవరైనా ఏదైనా అంటే చాలు, వెంటనే కోపపడడం లేదా బాధపడడం చేసేవాడు. దీనివల్ల అతని మనసు ఎప్పుడూ అశాంతితో, కోపంతో నిండి ఉండేది. ఎన్ని పనులు చేసినా అతనికి మనశ్శాంతి దొరికేది కాదు. ఒకరోజు ఒక చిన్న విషయంపై తన స్నేహితుడితో పెద్ద గొడవ పడిన శివ మనస్తాపంతో నదీ తీరంలో కూర్చొని నీళ్ళల్లోకి రాళ్ళు విసురుతుండగా, ఆ దారిలో వెళ్తున్న ఒక జ్ఞాని అయిన వృద్ధుడు అతన్ని గమనించి, "ఎందుకు నాయనా అంత బాధగా ఉన్నావు?" అని అడిగారు. అందుకు శివ స్పందిస్తూ, "స్వామి, జనం నా గురించి వెనుక మాట్లాడుతున్నారు, నన్ను అవమానిస్తున్నారు, నన్ను వాడుకుంటున్నారు. నాకు చాలా కోపం వస్తుంది. నేను నా భావోద్వేగాలను అదుపు చేసుకోలేకపోతున్నాను. ప్రతిదానికి రియాక్ట్ అయ్యి బాధపడుతున్నాను" అని తన గోడు వెళ్ళబోసుకున్నాడు. వృద్ధుడు చిరునవ్వుతో, "రేపు ఉదయం పాత వంతెన దగ్గరికి రా, నీ సమస్యకు పరిష్కారం చూపిస్తాను" అని చెప్పారు. మరుసటి రోజు శివ అక్కడికి వెళ్ళగా, ఆ వృద్ధుడు తన చేతుల్లో నీళ్లతో నిండిన ఒక గిన్నెను పట్టుకున్నాడు. ఆయన శివను ఆ గిన్నెలోకి చూడమని అడిగాడు. శివకు అందులో తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. అప్పుడు ఆ వృద్ధుడు ఒక గుప్పెడు ఇసుకను తీసుకొని ఆ గిన్నెలోని నీళ్ళల్లో వేశాడు. అప్పుడు నీరు మలినమై ఏమి కనిపించకుండా పోయింది. అప్పుడు ఆయన శివతో, "శివ, ఈ గిన్నె నీ మనసు లాంటిది. ఇతరులు నిన్ను విమర్శించినప్పుడు లేదా ఏదైనా అన్నప్పుడు నువ్వు వెంటనే స్పందిస్తే, నీ మనసులోకి నువ్వు ఇసుక విసురుకున్నట్లు అవుతుంది. అప్పుడు నీ ఆలోచనలు స్పష్టతను కోల్పోతాయి. ఇప్పుడు కాసేపు వేచి చూడు" అని చెప్పారు. కొన్ని నిమిషాల తరువాత ఆ ఇసుక గిన్నె అడుగున చేరి పోయింది. మళ్ళీ నీరు స్పష్టంగా మారింది. వృద్ధుడు మాట్లాడుతూ, చూశావా శివ, నువ్వు ఏమి చెయ్యలేదు, కేవలం వేచి ఉన్నావు. నీరు దాని అంతటా అదే శుభ్రపడి ఉంది. ఎవరైనా నీ పైన విమర్శలు చేసినప్పుడు అది కేవలం వారి శక్తి మాత్రమే. దాన్ని స్వీకరించాలా వద్దా అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు స్పందించకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే సగం యుద్ధం గెలిచినట్టే అని వివరించారు. ఆయన నదిని చూపిస్తూ, ఈ నదిని చూడు, జనం ఎన్ని రాళ్లను విసిరినా అది ప్రవహించడం ఆపదు, ఎదురు దాడి చెయ్యదు. అది తన ప్రవాహాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. నువ్వు కూడా ఆ నదిలాగే ఉండు అని హితవు పలికారు. ఆ రోజు శివ ఇంటికి వెళ్ళి ఆ మాటల గురించి లోతుగా ఆలోచించాడు. తరువాత ఒక వ్యక్తి శివపై అరవగా శివ వెంటనే రియాక్ట్ అవ్వాలని అనుకున్నాడు. కానీ వృద్ధుడు చెప్పిన నీటి గిన్నె ఉదాహరణను గుర్తుకు తెచ్చుకొని దీర్ఘ శ్వాస తీసుకొని మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ క్షణంలో శివను తన గొడవలో గెలవకపోయినా తన మనసును గెలుచుకున్నాననే గొప్ప శక్తి లభించింది. శాంతి అనేది బయటి ప్రపంచానికి మార్చటం ద్వారా రాదు అని, మన మనసును మనం అదుపులో ఉంచుకోవడం ద్వారానే వస్తుంది అని శివ గ్రహించాడు.